రాబోయే రోజుల్లో ఏకాదశి వస్తోంది. మరి తొలి ఏకాదశి పూజ కోసం ఏమేమి కావాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను రీసెంట్గా తొలి ఏకాదశి పూజ కోసం ఇవైతే తీసుకున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఇప్పటికైతే కుదిరింది. అది కూడా తొలి ఏకాదశికి దగ్గరలోనే తీసుకున్నాను. నా దగ్గర అమ్మవారి పాదాలు ఉన్నాయి, స్వామివారి పాదాలు కూడా ఉంటే బాగుండు అనుకుంటున్నాను. ఇంతలో తొలి ఏకాదశి మహత్యమో ఏమో కానీ ఇంతలో స్వామివారి పాదాలను అయితే తీసుకున్నానండి. ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. అచ్చం స్వామివారి పాదాల్లాగా దగ్గర నుండి చూసినప్పుడు ఒళ్ళు గగురు పుట్టేలాగా అనిపించింది. నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి. మీరు ఎవరికైనా స్వామివారి పాదాలు కావాలంటే అడగండి, మీకు కమెంట్ సెక్షన్లో నేను పింక్ చేస్తాను, ఒకసారి చెక్ చేదురు. కానీ తొలి ఏకాదశి పూజలో ఆ శ్రీ మహావిష్ణువుని మనం పూజలు చేస్తూ ఉంటాము. శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపాలైన ఏ రూపానికైనా సరే మనం పూజ అయితే చేయవచ్చండి. అంటే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారికైనా సరే పూజ అనేది చేయవచ్చు. కాబట్టి ముందు రోజే స్వామివారి పటాన్ని శుభ్రంగా తుడిచి చక్క కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర స్వామి అమ్మవారి విగ్రహాలు ఉంటే పూజలో పెట్టుకోండి. తొలి ఏకాదశి పూజని సులభంగా ఏ విధంగా ఇంట్లో ఆచరించవచ్చు, ఉపవాస నియమాలు ఏమిటి అనే విషయాన్ని నేను ముందుగానే ఒక వీడియో పెట్టున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఒకసారి లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. చాలా తేలికగా తొలి ఏకాదశి పూజను ఏ విధంగా చేసుకోవచ్చు ఇంట్లో అనే విషయాన్ని ఒక వీడియో రూపంలో మీ అందరూ షేర్ చేస్తున్నాను. తొలి ఏకాదశి రోజున స్వామి అమ్మవార్లకి మంగళకరమైన జలంతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. మళ్ళీ ఈ మంగళకరమైన జలాన్ని మనం ఇంట్లోనే తయారు చేయవచ్చు. నేను ముందుగానే తొలి ఏకాదశి పూజ పెట్టాను కాబట్టి వీడియో మీరు అందరూ ఒకసారి చెక్ చేయండి. ఏ పూజకైనా ముఖ్యంగా కావాల్సింది పసుపు, కుంకుమ. గడపకు నిండుగా పసుపు రాయాలన్నా, లేదా తులసికోట వద్ద అలంకరణ చేయాలన్నా, మనం కాళ్ళకు పసుపు రాసుకోవాలన్నా కూడా పసుపు కావాలి. అలాగే నుదుటిన బొట్టు పెట్టుకోవాలన్నా కుంకుమ కావాలి. కాబట్టి పసుపు, కుంకుమ ఇలా ఎప్పుడు కూడా ఇంట్లో నిండుగా పసుపు కుంకుమలు ఉంటే చాలా మంచిది. అలాగే తొలి ఏకాదశి పూజను సపరేట్గా పీఠం పెట్టి పూజ చేస్తున్నట్లయితే పీటకి ముందుగానే అలంకరణ చేసుకోవచ్చు. ఇక పీట పైన కానీ లేదా పీట కింద అయినా సరే ఇలా పసుపు రంగు క్లాత్ వేయండి. ఎందుకంటే స్వామివారికి పసుపు రంగు అంటే చాలా ఇష్టము. అలాగే తులసి దళాలు స్వామివారి పక్కనే తులసి దళాలతో అలంకరణ చేయటం, లేదా తులసి దళాలతో మాలగా అలంకరణ చేయటం, లేదా కొన్ని తులసి దళాలు ఉన్నట్లయితే గోవిందనామాలు చదవడానికి ఆ తులసి దళాలను ఉపయోగించవచ్చు. ఈ తులసి దళాలన్నీ కూడా మా పెరట్లోవేనండి. అన్నీ కూడా కోసుకువచ్చాను స్వామివారికి అలంకరణ చేద్దామని. అరటి పండ్లే కాదు, ఇంకేమైనా పండ్లు పూజలు పెట్టవచ్చు. తులసి దళాలతో మాలగా చేసి స్వామివారికి అలంకరణ చేసిన తర్వాత మాల ఎంత అందంగా ఉందో చూసారా స్వామివారికి అలంకరణ చేసిన తర్వాత. ఇంకా తులసి దళాలే కాదండి, ఇంకా ఏమైనా పువ్వులైనా సరే స్వామివారికి అలంకరణ చేయవచ్చు. సువాసన వచ్చే మల్లెపూలైనా సరే స్వామివారికి అలంకరణ చేయవచ్చు. కాబట్టి అత్తయ్య గారు అయితే మాలను కడుతున్నారు. ఏ పండుగైనా సరే ఇంటికి చక్క సింహద్వారానికి మామిడాకులతో అలంకరణ చేస్తే ఆ ఇంటికి అందం వస్తుంది.
పూజలో స్వామివారి పూజ కోసం సమర్పించినటువంటి పూజా వస్తువులు ఏవైనా సరే పూజలో పెట్టి పూజ అయితే చేయవచ్చు. అందులో స్వామివారికి ఎంత ఇష్టమైన ఈ గోపురాన్ని కూడా పూజలో పెట్టవచ్చండి. చూసారా, సకల దేవతలు కొలువున్నటువంటి ఈ గోపురం చూడడానికి చాలా అందంగా ఉంది కదూ. ఇంకా స్వామివారికి పూజలో శంకుచక్ర నామాలు కుందులు ఉంటే చక్కగా దీపాలు వెలిగించడానికి పెట్టుకోవచ్చండి. ఇంకా ఇవే కాకుండా స్వామివారి కుందు, అలాగే శంకుచక్ర నామం ఇవన్నీ కూడా పూజలో పెట్టుకోవచ్చు. ఇలానూ పెట్టుకోవచ్చు, లేదా మీరు పూజించే పీట పైనైనా సరే శంకుచక్ర నామాలు వేసి ఆ పైన స్వామివారి యొక్క పటాన్ని ప్రతిష్ఠించుకోవచ్చు. తొలి ఏకాదశి రోజున తులసికోట వద్ద దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ మీ ఇంట్లో కనుక తులసికోట ఆనవాయితీ లేనట్లయితే వెండి తులసికోటలు కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ మీరు చూస్తున్నది వెండి తులసికోట. నేను పూజా మందిరంలో పెట్టుకుంటాను. మాకు తులసికోట ఉన్నప్పటికీ కూడా ఇలా వెండి తులసికోటను కూడా పూజలో పెట్టుకుని ప్రతినిత్యము పూజ చేస్తాము. చూడడానికి స్వామివారి ఒళ్ళో తులసికోట పెట్టినట్లుగా ఉంది కదండి. ఇంకా ఇవే కాకుండా నేను చిన్న తిరుపతి నుంచి, అంటే ద్వారకా తిరుమల నుంచి సాంబ్రాణి ధూప్ స్టిక్స్ అయితే తెప్పించానండి. ఈ మధ్యకాలంలో మా వారు వెళ్ళారు. ఇక అప్పుడు ఆయన తీసుకురమ్మంటే తీసుకువచ్చారండి. ఎప్పుడే కాదండి, ఎప్పుడైనా సరే ఎవరు వెళ్ళినా నేను వెళ్ళినా కూడా ఎక్కువగా అక్కడ అగరబత్తులు, ధూప్ స్టిక్స్ ఎక్కువగా కొంటూ ఉంటాను. చాలా మంచి సువాసన వస్తాయి ఇవి. ఇందాకే చెప్పాను కదండి, అరటిపళ్ళతో పాటుగా మీ దగ్గర ఏ పండ్లు ఉన్నా సరే పూజలో పెట్టవచ్చు. దానిమ్మ పళ్ళు, అరటిపళ్ళు, మామిడి పళ్ళు, యాపిల్కాయలు ఏవన్నా సరే పూజలో పెట్టవచ్చు. ఇంకా ఈ తొలి ఏకాదశి ప్రత్యేకత ఏమిటి అంటే ఈ రోజున స్వామివారికి పేలాల పిండి అయితే నైవేద్యంగా పెడతామండి. ఈ పేలాల పిండిని జొన్న పేలాలతో తయారు చేస్తారు. అందుకు గాను జొన్న పేలాలు కావాలి. మీకు తయారు చేయడం వచ్చినట్లయితే ఇంట్లోనే పేలాల పిండి తయారు చేసుకోవచ్చు, లేదా మార్కెట్లో కూడా పేలాల పిండి అనేది మీకు దొరుకుతుంది. నేను ఇంట్లోనే పేలాల పిండిని ఏ విధంగా తయారు చేయవచ్చు అనే విషయాన్ని నేను ముందుగానే ఒక వీడియో పెట్టున్నానండి. చాలా తేలికగా చేసుకోవచ్చు, ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇంకా పూజా వస్తువులలో తమలపాకులు కూడా కావాలి. ఇంకా వీటితో పాటుగా స్వామివారికి ఎంతో ఇష్టమైన దశాంగం అండి. ఈ దశాంగం గురించి అందరికీ తెలిసిందే. స్వామివారికి దశాంగంతో ధూపం వేస్తే చాలా ఇష్టపడతారండి. అందుకని పూజలో దశాంగాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. పెద్ద కాస్ట్ ఏం కాదండి, చాలా రీజనబుల్ ప్రైసే, 50 రూపీస్ దశాంగం. ఇంకా శంకుచక్ర నామాలు మాకు చేతితో వేయడం రాదు అనుకున్న వారు ఎవరైనా సరే ఇలా జల్లెళ్ళు ఉంటాయండి. కాబట్టి వీటితో కూడా శంకుచక్ర నామాలు పీట పైన అలంకరణ చేయవచ్చు. అలాగే పూజలో కూడా మీరు స్వామివారి పాదాలు వేసి పూజ చేస్తే మంచిదండి. ఇలా ప్లేటు మీద కానీ లేదా డెకరేషన్ ప్లేట్లో కానీ స్వామివారి పాదాలు వరిపిండితో వేయండి. ఇంకా ఇవే కాకుండా నిత్య పూజా సామాగ్రి కావాలి. నిత్య పూజా సామాగ్రిలో నిత్య దీపారాధన కుందులు, అలాగే పంచపాత్ర, ఉద్దరణి, హరివేణం. ఇంకా ఈ రోజున స్వామివారి విశేషంగా పచ్చి చలిమిడి, వడపప్పు, పానకం నైవేద్యంగా పెడుతుంటాం కదా, అందుకు గాను గిన్నెలు కావాలి, లేదా ప్లేట్లు అయినా సరే పెట్టవచ్చు. పసుపు కుంకుమ కలపడానికి గిన్నెలు కావాలి. ఇంకా అగరబత్తి వెలిగించే స్టాండ్.
ఇలా పూజా సామాగ్రి అంతా కూడా ముందుగానే శుభ్రం చేసుకోవటం వలన పూజ చేసేటప్పుడు చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చండి పూజ అనేది. ఇంకా పూజకు కావాల్సిన ముఖ్యమైన పూజా సామాగ్రిలు ఆవునేతి ఒత్తులు. ఇలా ఆవునేతి ఒత్తులతో దీపారాధన చేయవచ్చు, లేదా ఆవునేతితో కూడా ఈ రోజున దీపాన్ని వెలిగించవచ్చు. ఆవునేతి ఒత్తులు లేనివారు మీరు నువ్వులతో సరే దీపాన్ని వెలిగించవచ్చండి. ఇంకా పూజలో సుగంధభరితమైన సువాసన వచ్చేటట్లుగా జవ్వాది పౌడర్ను కూడా పీఠం చుట్టూ వేయండి. లేదా జవ్వాది అత్తరు ఉన్నా సరే పూజాపీఠం పైన కొంచెం వేయటం వల్ల మంచి సువాసన వస్తుంది. లేదు మా దగ్గర ఇవేమి లేవు అనుకున్న వారు పచ్చకర్పూరం కొద్దిగా తీసి పీట మొత్తం కూడా కొద్దిగా వేయండి, చాలా మంచి సువాసన వస్తుంది. పూజలో పువ్వులు ఎక్కువగా లేవండి, లేదా పువ్వుల మాల లేదు అనుకున్నప్పుడు స్వామివారికి ఇలా పత్తి వస్త్రం కూడా వేయవచ్చండి. తులసి దళాలతో మాల స్వామివారికి అలంకరణ చేయవచ్చు, లేనప్పుడు ఇలా వస్త్రం కూడా వేయవచ్చు. ఇంకా తొలి ఏకాదశి పూజలో స్వామివారికి ఎంతో ఇష్టమైన పునుగు, గోరోజనం, కస్తూరి ఇవన్నీ కూడా పూజలో వాడితే చాలా మంచిదండి. ఇవన్నీ కూడా చిన్న తిరుపతిలో, పెద్ద తిరుపతిలో స్వామివారి విగ్రహాలకి, అంటే వెంకటేశ్వర స్వామివారి ఆలయాల్లో విగ్రహానికి ఇవన్నీ కూడా ఉపయోగిస్తూ ఉంటారండి. అంటే స్వామివారి విగ్రహానికి కొంచెం కొంచెంగా రాస్తారనమాట. స్వామివారు ఉప్పొంగిపోతారండి. స్వామివారి చాలా ఇష్టము. మీలో చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వారి కోసం చెప్తున్నాను. కొత్తగా పూజలు మొదలుపెట్టిన వారికైనా ఉపయోగపడుతుంది కదా అన్న ఉద్దేశంతో. మీ దగ్గర పునుగు, గోరోజనం, కస్తూరి ఉన్నట్లయితే పూజలు ఉపయోగించండి. అంటే స్వామివారి విగ్రహానికి కానీ, పటానికి కానీ, లేదా స్వామివారి దగ్గర ఇలా చక్కగా కొద్దిగా తాకించండి. నేను ఒకసారి తీసుకున్నానండి. ఇవి 3 ఇంకా దశాంగం కలిపి 100 రూపాయలు అయినాయి. ఇక పూజలో స్వామివారికి పూజ చేసేటప్పుడు కొంచెం పటానికి అయితే నేను ఇలా కొద్దిగా రాస్తాను. ఇవన్నీ కూడా పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో అయితే ఉంటాయండి. కాబట్టి మీరు పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో కొనుక్కున్నట్లయితే మీకు చాలా తక్కువ రేటుకే కొనవచ్చు. ఆన్లైన్లో అయితే కొంచెం ఎక్కువ రేటే చూపిస్తుందండి. ఇక వీటితో పాటుగా మీరు కలశం పెట్టుకునే ఆనవాయితీ ఉన్నట్లయితే కలశానికి కావాల్సింది ఒక ఇత్తడి చెంబు లేదా వెండి చెంబు, రాగి చెంబు అయినా కావాలి. ఇంకా కొబ్బరికాయ, ఒక జాకెట్ పీస్ అయితే కావాలండి. ఆనవాయితీ ఉన్నవారైతే పూజలు పెట్టుకోవచ్చు. ఆనవాయితీ లేనివారు మామూలుగా పటానికి పూజ అనేది చేయవచ్చు. ఇంకా పూజలో స్వామివారి పటానికి కానీ లేదా గోవిందనామాలు ఇలా ఇత్తడి గిన్నెలపైన, ఇత్తడి చెంబులపైన వేయడానికి గంధం కావాలండి. ఇక ఈ గంధంలో అయితే స్వామివారికి అలంకరణ చేసేటప్పుడు కొద్దిగా పచ్చకర్పూరం వేసి రాయండి. ఇంకా మంగళహారతులు ఇవ్వడానికి కూడా పచ్చకర్పూరం ఉపయోగించండి. ఇంకా దీపం వెలిగించడానికి నువ్వుల నూనె, ఏకహారతి. ఇంక ఈరోజు స్వామివారికి విశేషంగా పసుపు ఒత్తులు లేదా పచ్చ ఒత్తులు అంటే తులసి ఒత్తులతో దీపారాధన చేయండి. స్వామివారికి చాలా ఇష్టము. నేనైతే పసుపు ఒత్తులు ఇంకా తులసి ఒత్తులతోటి ఈ రోజునైతే దీపారాధన చేస్తాను. చాలా విశేషము, స్వామివారికి ఎంతో ఇష్టము. ఇవి కూడా చాలా తక్కువ కాస్టేనండి, 20 రూపీస్ ప్యాకెట్ ఇవి.
ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సింది పిండి దీపాలు. ఈ రోజున పిండి దీపం వెలిగించాలి. ఒక్క పిండి దీపమైనా వెలిగించాలి. 2, 3, 5 ఇలా ఎన్ని దీపాలైనా వెలిగించవచ్చు. అందుకుగాను వరిపిండి కావాలి. అయితే కొన్న వరిపిండితోటి పిండి దీపాలు చేయవచ్చు అని అడుగుతున్నారండి. చేయవచ్చు. వరిపిండి, బెల్లం, ఇంకా కొద్దిగా ఆవు పాలు లేదా నీళ్ళైనా వేసి పిండి దీపం అయితే తయారు చేయవచ్చు. తొలి ఏకాదశి రోజున స్వామివారికి నివేదించవలసిన నైవేద్యంలో ప్రత్యేకమైన జొన్న పేలాలతో చేసిన పేలాల పిండిని అయితే సమర్పించవలసి ఉంటుంది. ఇంకా చలిమిడి, వడపప్పు, పానకం. పానకానికైతే బెల్లం, మిరియాలు, యాలకులు కావాలి. ఇంకా పచ్చి చలిమిడి తయారు చేయడానికైనా బెల్లము, వరిపిండి కావాలి. వడపప్పుకి పెసరపప్పు కావాలి. ఇవేనండి తొలి ఏకాదశి పూజ కోసం కావాల్సిన పూజా సామాగ్రి. ఇవన్నీ కూడా ముందుగానే ఏర్పాటు చేసుకోవటం వల్ల పూజకి హడావిడి లేకుండా పూజ అనేది చేసుకోవచ్చు. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ అభిప్రాయం తెలియచేయండి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.